హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇది యాక్చువల్గా three by one and half size అండి. మనకి Both Sides అనమాట, అటు ఇటు కూడా వస్తుంది. ఓకే, నేను అటు మూవ్ చేసి చూపిస్తాను మీకు. ఇది ఒక గుంటూరు దగ్గర ఒక రెస్టారెంట్కి చేసాం, సాంప్రదాయ రెస్టారెంట్ అని. త్రీ లైన్స్ వస్తాయి ఇందులో, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ హైట్ కాబట్టి ఈచ్ హాఫ్ ఫీట్ని మనం ఒక లైన్ కింద డివైడ్ చేసుకోగలుగుతాం. సో త్రీ లైన్స్ వచ్చినాయి, first line, second line, third line. Okay, ఇందులో ఇంగ్లీషు తెలుగు రెండు కూడా నేను డిస్ప్లే చేసి చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. సో దీన్ని మనం కంట్రోల్ చేసుకోవాలన్నా కూడా మనం ఎల్ఈడి ఆర్ట్లోకి వెళ్ళి సేమ్ మొత్తం ప్రాసెస్ అంతా సేమ్. మళ్ళీ ఒకసారి ఎల్ఈడి ఆర్ట్లోకి వెళ్ళి డబ్ల్యూఎఫ్ ఫోర్ అన్న కన్ వైఫై నేమ్ వస్తుంది. ఆ వైఫై నేమ్ కనెక్ట్ చేసుకోండి. మీకు ఇంటర్నెట్ అది ఏం రాదండి, జస్ట్ ఒక డమ్మీ వైఫై అనమాట అది. ఆ వైఫైని మీరు కనెక్ట్ చేసుకోవడం, ఈ board కనెక్ట్ అవుతారు. సో అప్పుడు యాప్ ఓపెన్ చేసి యాప్లో సింగిల్ లైన్ పెట్టాలనుకోండి, ఏదైనా ఒక సింగిల్ లైన్ మనం టైప్ చేసి మనకి ఏం కావాలంటే అది జస్ట్ సెండ్ కొట్టడమే. సపోజ్ నేను ఇప్పుడు PANVAL LED అని చెప్పి మార్చుకుని పెట్టుకున్నా, యానిమేషన్ ఏం పెట్టలేదు. మళ్ళీ యానిమేషన్ పెడితే ఇప్పుడు డిస్ప్లే లెఫ్ట్ అని చెప్పి, అండ్ యానిమేషన్ ఎఫెక్ట్ థర్టీ అంటే థర్టీ సెకండ్స్ డిలే ఇచ్చాను, సో that మనకి నీట్గా ఉంటుంది అనమాట. సో మీరు దాన్ని కనుక సెండ్ చేశారనుకోండి, మల్టీ కలర్ కానీ సింగిల్ కలర్ కానీ పెట్టుకుని, నేను ప్రస్తుతానికి అయితే మల్టీ కలర్ పెట్టి బార్డర్ ఏం పెట్టకుండా నేను సెండ్ కొట్టాను, అదిగోండి వచ్చేసింది. సో ఒకసారి నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి. ఇది ఫ్రంట్ సైడ్. సో సేమ్ అలాగే ఇది బ్యాక్ సైడ్ అనమాట. సో Both Sides కదా, అటు ఇటు కూడా డిస్ప్లే అవుతుంది ఇది. ఇందాక చూపించిందేమో ఫ్రంట్ సైడ్, మనం ఎటైనా తిప్పుకోవచ్చు, ఇదేమో back side, both sides. Okay, and చాలామంది అడుగుతున్నారు ఇది ఎంతలా వస్తుంది అని. ఇది ప్రస్తుతానికి Both Sides అయితే ఇది నాలుగు అంగుళాలు వస్తుందండి, ఫోర్ ఇంచెస్ వస్తుంది ఇది సైడ్. మీకు చాలా క్యూట్ ఉంటుంది, ఏం ప్రాబ్లం అది ఉండదు, నీట్గా అలా సెట్ అయిపోద్ది అనమాట మనం Both Sides కనుక చేయించుకుంటే. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నేను త్రీ లైన్స్ చేసుకోవాలనుకోండి. త్రీ లైన్స్ చేయాలి అంటే నేనేం చేస్తానంటే ఆ యాప్లోనే త్రీ లైన్స్ కింద డివైడ్ చేసి పెట్టుకుంటా. ఒకటి మీరు చూస్తే దాన్ని నేను కొంచెం మినిమైజ్ చేసుకుని త్రీ లైన్స్కి ఫస్ట్ లైన్ ఒకటి సెట్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకొక టెక్స్ట్ యాడ్ చేసుకుంటాను, ఆ టెక్స్ట్ని కూడా కొంచెం రీసైజ్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొక టెక్స్ట్ యాడ్ చేసుకుంటాను, మళ్ళీ క్లిక్ చేస్తాను. యా, ఇప్పుడు వచ్చింది. త్రీ లైన్స్ సెట్ చేసుకున్నా. అండ్ ఫస్ట్ లైన్లో ఆల్రెడీ PANVAL LED అని ఉంది. నేను ఏం చేస్తానంటే ఓన్లీ PANVAL పెట్టుకుంటా ఫస్ట్ లైన్లో. సో ఫస్ట్ టెక్స్ట్ సెలెక్ట్ చేసుకుని ఎల్ఈడి తీసేస్తాను. తీసేసి PANVAL అని ఉంచి సెంటర్ లైన్ చేసేసి యానిమేషన్ తీసేస్తా, డిస్ప్లే స్టాటిక్ అని పెట్టుకుంటా. ఓకే, మధ్యలో ఏమో all type of L E D displays, లేకపోతే L E D scroll boards, L E D scroll boards అని పెడుతున్నా. అది కూడా static central line, display static.
ఫాంట్ సైజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకున్నా, అంటే అది నాకు ఎల్ఈడి బోర్డ్స్ అనేది సరిగ్గా కనబడట్లేదు కాబట్టి. లేదా పని చేద్దాం, ఎల్ఈడి ఎల్ఈడి బోర్డ్స్ని కూడా స్క్రోల్ కానీ వేరే యానిమేషన్ ఏమైనా పెడదాం. Let's go and see. Scroll పెట్టేశాను ప్రస్తుతానికైతే. మీరు కావాలంటే అక్కడ యానిమేషన్ మార్చుకోవచ్చు. థర్డ్ దానికి నేనేం చేస్తానంటే ప్లీజ్ ఎంటర్ అని ఉంది కదా, దానికి కాస్త single colour, multi colour, single colour నేను టైప్ చేస్తున్నాను. Single colour, single colour, multi colour, WiFi based అని ఒక చిన్న మెసేజ్ పెట్టుకున్నా. వైఫై బేస్డ్ అని పెట్టుకుని దానికి కూడా ఈసారి రైట్ సైడ్ యానిమేషన్ ఇస్తాను. ఇంత పైద పైన సెకండ్ లైన్ ఏమో లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది, ఏమో రైట్ సైడ్కి వెళ్తుంది అనమాట. అలా మీరు ఎలా కావాలంటే అలా ఎడిట్ చేసుకోవచ్చు. దాన్ని చేసుకుని డిస్ప్లే టైం అది పెట్టుకున్నా, కలర్స్ కావాలంటే మార్చుకోవచ్చు. కిందది మల్టీ ఉంచి మధ్యలోది మాత్రం నేను ఎల్లో బ్లూ కానీ ఏమైనా థిక్ కలర్ ఏమైనా పెట్టుకుంటా సింగిల్ కలర్లోనే. బ్లూ బ్లూ పెట్టాను, సెండ్ కొట్టేస్తాను. ఇప్పుడు చూడండి, సెండ్ ఎప్పుడైతే కొట్టానో ఆటోమేటిక్గా నాకు బోర్డులోకి వచ్చేసి ఫస్ట్ లైన్ ఏమో PANVAL LEDI కనబడుతుంది, కింద ఎల్ఈడి స్క్రోల్ బోర్డ్స్ అన్ని లెఫ్ట్కి స్క్రోల్ అవుతుంది, కిందదేమో మల్టీ కలర్లో ఆల్ టైప్స్ ఆఫ్ కలర్, అదే సింగిల్ కలర్ మల్టీ కలర్ అని చెప్పి స్క్రోల్ అవుతుంది. ఏదైతే నేను మొబైల్ యాప్లో సెట్ చేసుకున్నానో అది కనబడుతుంది. సేమ్ అదే మీరు మళ్ళీ ఒకసారి ఇది Both Sides కాబట్టి ఇటు కూడా చూపిస్తాను, అది కూడా. ఓకే, దీన్ని మీరు ఎలా అయితే ఎలా కావాలంటే అలా కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే, నేను ఇప్పుడు త్రీ లైన్స్ హై అంటే three lines one two three చూపించా కదా, మీరు పార్ట్స్ కింద కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది కాలమ్స్ కింద చేసుకున్నాం, రోస్ కూడా కింద కూడా చేసుకోవచ్చు. అది మీరు ఒక్కసారి యాప్ మీద కూర్చుంటే మీకు అర్థమైపోద్ది. జస్ట్ మనం టెక్స్ట్ యాడ్ చేసినప్పుడు దాన్ని రీసెర్చ్ చేసుకోవడం. ఓకే, సో ఏమైనా ఆర్డర్స్ ఏమైనా కావాలంటే కింద నా నెంబర్ డిస్ప్లే చేస్తానండి, మీరు కాల్ చేయొచ్చు. నేను త్రూ అవుట్ ఆంధ్ర తెలంగాణ కూడా నేను ఏఎన్ఎల్ ఆర్టీసీ ఏఎన్ఎల్ ద్వారా డె డెలివరీ ఇస్తుంటాను. ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా ఇన్ఫర్మేషన్, ప్రైస్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. Thank you.